Hi friends, welcome to my channel. జై శ్రీరామ్. ఆ సీతారాముల ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సీతారాముల కళ్యాణం అంటేనే చలిమిడి, వడపప్పు, పానకం కదండి. ఈరోజు నేను వీటిని ఎలా తయారు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో పావు కప్పు దాకా పెసరపప్పును తీసుకోవాలి. ఇందులో వాటర్ పోసి ఒకసారి వాష్ చేసి మళ్ళీ ఒక కప్పు వాటర్ పోసి అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పానకం కోసం ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని ఒక గ్లాస్ వాటర్ని కూడా పోసుకుని ఒకసారి స్పూన్తో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చలిమిడి కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు రైస్ని వేసుకుని వాటిని ఒకసారి వాష్ చేసి మళ్ళీ ఒక కప్పు వాటర్ పోసుకుని ఐదు నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రైస్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆరబెట్టుకుని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఒక ప్లేట్ తీసుకుని ఈ బియ్య పిండిని జల్లిడిలో వేసి మెత్తగా జల్లించుకొని ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకుని అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ చలివిడిని ముద్దలా కలుపుకోవాలి. ఒక గిన్నెలో వేసి పైన మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తే మన చలిమిడి తయారైపోతుంది. ఇప్పుడు పానకం కోసం ఒక గ్లాస్ తీసుకుని మనం నానబెట్టుకున్న బెల్లం వాటర్ని పోసి వడకట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక అర స్పూన్ మిరియాల పౌడర్ని కూడా వేసి అందులో ఒక తులసి దళం వేసుకుంటే మన పానకం కూడా తయారవుతుంది. ఒక ప్లేట్లో చలిమిడి, వడపప్పు, పానకం సర్వ్ చేసుకుని ఆ సీతారాములకు నైవేద్యంగా సమర్పించుకోవాలి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్.